ఆళ్లగడ్డ పట్టణంలో ఎల్ఎం కాంపౌండ్ వీధులలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలకు మాయమాటలు చెప్పి మోసం చేసిందని చెప్పిన ఏ హామీలు నెరవేర్చకుండా 5 సంవత్సరాలు గడిపేసి ప్రభుత్వాన్ని అప్పులు పాలు చేసి ప్రజలపై మోపిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని ఆమె అన్నారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం 3,000 నుంచి 4,000 రూపాయలు ఒకేసారి పెంచి ప్రజల గుండెల్లో దేవునిగా నిలిచాడని, పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడుని దేవుడిలా కొలుస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు.
1వ తారీఖు వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు 1వ తారీఖు అనగానే ఫీల్డ్ మీద వచ్చి పెన్షన్లు పంచడమే కాకుండా ఇంకా ఎవరికైనా పెన్షన్ రాలేదా, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా అని కూడా అడిగి తెలుసుకొని ఆ సమస్యలన్నీ తీర్చడానికి ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణము ప్రతి నెల మనకు 1వ తారీఖు కనిపిస్తుంది. ఎందుకు అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్లు పెంచుతామని చెప్పి నమ్మి ప్రజలు ఓట్లేసి వాళ్ళను మోసం చేసే కార్యక్రమం మనందరం కూడా చూసినాం. ఇప్పుడు 1వ తారీఖు వచ్చిన తర్వాత ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పిన మాట ప్రకారం పెన్షను పంచడమే కాకుండా టైంకి ఈరోజు అట్లా ఉద్యోగస్తులకి టైంకి జీతాలు పడ్డము, అటు పెన్షన్లు టైంకి ఇవ్వడం అనేది కూడా ఈరోజు రాష్ట్రంలో అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రతి నెల కూడా 1వ తారీఖు ఆయనను తలుచుకోవడం జరుగుతుంది. ఈరోజు వైసీపీ నాయకులు అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేని వాళ్ళు అంతో కొంత గెలుచుకున్న ఆ 11 మంది కూడా అసెంబ్లీకి రానియకుండా పులివెందుల ఎమ్మెల్యే మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలు ఏదైనా ఉంటే ఆయన ఒక రూమ్ లో కూర్చొని ప్రెస్ వాళ్ళతో మాట్లాడడమే తప్ప ప్రజా సమస్యలు అసెంబ్లీకి వచ్చి మాట్లాడి అక్కడ మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, స్పీకర్ గారి దృష్టికి కావచ్చు, ఆ సభలో ఉన్న అందరి దృష్టికి తీసుకురావాలనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు వైసీపీ నాయకులు నాకు తెలిసి వాళ్ళు ముఖం చూపించుకోలేకపోతున్నారు కాబట్టి ఈరోజు అసెంబ్లీకి రాలేకపోతున్నారు. కానీ ఈరోజు మొన్న చూసిన వైసీపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో ఒక కోడ్ చూపించి మీ సమస్యలు ఏదైనా ఉంటే చెప్పుకోండి అని చెప్పి ఒక నెంబర్ పెట్టినారంట. సమస్యనే మీతోనే సమస్య వచ్చి మీకు ఓటు లేకుండా మాకు ఓట్లేసి గెలిపించినారు, మళ్ళీ మీకు సమస్య చెప్పుకోవాలంట. 5 సంవత్సరాలు మీకు సమస్య చెప్పుకున్నారు, ఏం చేస్తున్నారు మీరు? 5 సంవత్సరాలు మీ ఇళ్ళ చుట్టూ తిరిగినారు, ఏం చేస్తున్నారు మీరు? 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో కాదు కదా, ఈ 30 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయినారు, అప్పుడు ఏం చేస్తున్నారు మీరు?